samantha తాజాగా తన ఆవేదనను ఓ సుదీర్ఘ పోస్టు రూపంలో పంచుకుంది. తన మీద వస్తున్న ట్రోల్స్, విమర్శలకు సమాధానం ఇచ్చింది. ఓ డాక్టర్ తన మీద చేసిన ఆరోపణలకు ఘాటుగా రిప్లై ఇచ్చింది. samantha మయోసైటిస్ మీద చేసిన పోరాటం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు బెడ్ మీద నుంచి లేవలేని స్థితిలోకి వెళ్లిపోయింది. ఇప్పుడు samantha మునుపటిలా జిమ్లో కసరత్తులు చేస్తూ బరువుల్ని ఎత్తేస్తుంది. samantha మయోసైటిస్ నుంచి కోలుకున్నట్టుగా కనిపిస్తుంది. మయోసైటిస్ చికిత్స కోసం samantha రకరకాల పద్ధతుల్ని ప్రయత్నించింది. మెడిసిన్, ఆయుర్వేదం, భూటాన్ ప్రకృతి వైద్యం ఇలా చాలానే ప్రయత్నించింది. అయితే తాజాగా samantha ఓ పోస్ట్ చేసింది. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోపెరాక్సైడ్ కలిపి నెబ్యులైజ్ చేసుకుంటే చాలా మంచిదని పోస్ట్ చేసింది. ఇలా ఆమె ట్రీట్మెంట్ల మీద పెట్టే పోస్టులపై ఓ డాక్టర్ విమర్శలు చేశాడు. డిఆర్డినోవోలో 25 ఏళ్లు పనిచేసిన అనుభవం ఉన్న వైద్యుడి సూచనల మేరకు తీసుకున్న ఆ చికిత్స పనిచేసిందని samantha చెప్పుకొచ్చింది. కానీ ఆ చికిత్స చాలా వ్యాయామంతో కూడుకున్నదట. అంతటి ఖర్చుని భరించే స్థితిలో తాను ఉన్నందుకు ఎంతో అదృష్టవంతురాలినని ఆ విషయంలో అప్పుడప్పుడు తాను సంతోషపడుతూ ఉండేదట. కానీ ఇలా బయట వాళ్ళకి జరిగితే వాళ్ళు ఇంత ఖర్చు భరించగలిగేవారా అని ఆలోచించేదట samantha. తాను తీసుకున్న చికిత్స అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాటికి సంబంధించిన పోస్టులు పెట్టేదాన్నని ఆమె చెప్పుకొచ్చింది. అక్కడే ఓ డాక్టర్ పేరుని కూడా ట్యాగ్ చేసింది samantha. అదంతా పెయిడ్ ప్రమోషన్ కాదని, నేను ఎవరి దగ్గర ఎలాంటి డబ్బు తీసుకోలేదని తెలిపింది. తన మీద విమర్శలు చేసే బదులు ఇద్దరు డాక్టర్లు కలిసి చర్చించుకుంటే బాగుండేదని samantha చెప్పుకొచ్చింది. తాను ఒకరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆ పోస్టులు పెట్టానని, ఒకరికి హాని కలిగించే ఉద్దేశం మాత్రం తనకు లేదని తెలిపింది. ఈ ట్రీట్మెంట్ తనకి ఉపశమనం కలిగించింది కాబట్టి తాను అందరికీ సజెస్ట్ చేశానని చెప్పుకొచ్చింది. ఇక samantha చేసిన ఈ పోస్టు మీద సెలబ్రిటీలు మద్దతు తెలిపారు. అనేవారు అంటూనే ఉంటారు, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యు అంటూ మంచు లక్ష్మి ధైర్యాన్ని ఇచ్చింది. samantha తాజాగా తన ఆవేదనను ఓ సుదీర్ఘ పోస్టు రూపంలో పంచుకుంది. తన మీద వస్తున్న ట్రోల్స్, విమర్శలకు సమాధానం ఇచ్చింది. ఓ డాక్టర్ తన మీద చేసిన ఆరోపణలకు ఘాటుగా రిప్లై ఇచ్చింది. samantha మయోసైటిస్ మీద చేసిన పోరాటం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు బెడ్ మీద నుంచి లేవలేని స్థితిలోకి వెళ్లిపోయింది. ఇప్పుడు samantha మునుపటిలా జిమ్లో కసరత్తులు చేస్తూ బరువుల్ని ఎత్తేస్తుంది. samantha మయోసైటిస్ నుంచి కోలుకున్నట్టుగా కనిపిస్తుంది. మయోసైటిస్ చికిత్స కోసం samantha రకరకాల పద్ధతుల్ని ప్రయత్నించింది. మెడిసిన్, ఆయుర్వేదం, భూటాన్ ప్రకృతి వైద్యం ఇలా చాలానే ప్రయత్నించింది. అయితే తాజాగా samantha ఓ పోస్ట్ చేసింది. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోపెరాక్సైడ్ కలిపి నెబ్యులైజ్ చేసుకుంటే చాలా మంచిదని పోస్ట్ చేసింది. ఇలా ఆమె ట్రీట్మెంట్ల మీద పెట్టే పోస్టులపై ఓ డాక్టర్ విమర్శలు చేశాడు. డిఆర్డినోవోలో 25 ఏళ్లు పనిచేసిన అనుభవం ఉన్న వైద్యుడి సూచనల మేరకు తీసుకున్న ఆ చికిత్స పనిచేసిందని samantha చెప్పుకొచ్చింది. కానీ ఆ చికిత్స చాలా వ్యాయామంతో కూడుకున్నదట. అంతటి ఖర్చుని భరించే స్థితిలో తాను ఉన్నందుకు ఎంతో అదృష్టవంతురాలినని, ఆ విషయంలో అప్పుడప్పుడు తాను సంతోషపడుతూ ఉండేదట. కానీ ఇలా బయటవాళ్లకి జరిగితే వాళ్ళు ఇంత ఖర్చు భరించగలిగేవారా అని ఆలోచించేదట samantha. తాను తీసుకున్న చికిత్స అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాటికి సంబంధించిన పోస్టులు పెట్టేదాన్నని ఆమె చెప్పుకొచ్చింది. అక్కడే ఓ డాక్టర్ పేరుని కూడా ట్యాగ్ చేసింది samantha. అదంతా పెయిడ్ ప్రమోషన్ కాదని, నేను ఎవరి దగ్గర ఎలాంటి డబ్బు తీసుకోలేదని తెలిపింది. తన మీద విమర్శలు చేసే బదులు ఇద్దరు డాక్టర్లు కలిసి చర్చించుకుంటే బాగుండేదని samantha చెప్పుకొచ్చింది. తాను ఒకరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆ పోస్టులు పెట్టానని, ఒకరికి హాని కలిగించే ఉద్దేశం మాత్రం తనకు లేదని తెలిపింది. ఈ ట్రీట్మెంట్ తనకి ఉపశమనం కలిగించింది కాబట్టి తాను అందరికీ సజెస్ట్ చేశానని చెప్పుకొచ్చింది. ఇక samantha చేసిన ఈ పోస్టు మీద సెలబ్రిటీలు మద్దతు తెలిపారు. అనేవారు అంటూనే ఉంటారు. నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యు అంటూ మంచు లక్ష్మి ధైర్యాన్ని ఇచ్చింది.